హాయ్ అండి, phenyl కలిపే విధానం చూపిస్తున్నామండి. phenyl
అంతే.
ఒక బాటిల్కి ఇదిగోండి, ఈ ఒక్కొక్క బాటిల్కి ఐదు లీటర్లు నీళ్లు పోయాలంటండి. కానీ అమ్మేమో రెండు లీటర్ల బాటిల్కి రెండు లీటర్లే కలుపుతుందండి.
రెండే.
ఎందుకంటే మనం వాడుకునేటప్పుడు కాస్త నీళ్లు కలిపి వాడుకుంటే సరిపోయిద్ది, చిక్కగా ఉన్నా పర్వాలేదని రెండు లీటర్ల బాటిల్ కలుపుతుందండి అమ్మ.
ఐదు కలపకూడదు.
ఐదు కలపాలి లెక్క కంట.
కలపండి.
షాప్ అబ్బాయి చెప్పాడు ఐదు కలపాలని, ఐదు లీటర్లు కలపమని. కానీ అమ్మ రెండు లీటర్లే కలుపుతుంది. స్మెల్ మాత్రం బాగా వస్తుందండి. phenyl వాసన గుమాయించి కొడుతుంది. టబ్బులో కలిపితే మళ్ళీ టబ్బు వాసన వచ్చిందని చెప్పేసి అట్లా బాటిల్కే పోసి కలిపేసేస్తుందండి అమ్మ. అంతేనండి కలిపే విధానం.
పెట్టనా?
అక్కడ పెట్టేసి ఇదిగోండి ఇంకో బాటిల్ కూడా కలుపుతుంది అమ్మ. ఆ చిన్న బాటిల్కే ఐదు లీటర్లు వాటర్ కలపాలి. అయితే అమ్మ రెండు లీటర్లే కలుపుతుంది. మనం వాడుకునేటప్పుడు బండలు రుచుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం వేసుకో.
కొంచెం లిక్విడ్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ లిక్విడ్ వేసుకోకుండా తక్కువ లిక్విడ్ వేసుకుంటే సరిపోతుంది. తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. మీరు కూడా ఇలాగే తెచ్చుకొని కలుపుతారా అండి లిక్విడ్?
బొక్కిట్లో పోసి కలుపుతారు అందరూ.
అయితే అందరూ బకెట్లో పోసి కలుపుకుంటారంటండి. ఎండ బాగా బయట ఎక్కువగా ఉందని చెప్పేసి నేను ఇలా కలిపేసేయమన్నానండి. బాటిల్లోనే డైరెక్ట్ కలపమన్నాను. ఈ మా తోడుకోళ్ళ వాళ్ళు చేను చెనక్కాయ చేను వేస్తే పని వాళ్ళకి థమ్స్అప్ బాటిల్ ఇస్తే ఆ థమ్స్అప్ బాటిల్ ఖాళీగా ఉంటే తీసుకొచ్చి థమ్స్అప్ బాటిల్ కలుపుతున్నామండి. మా ఇంట్లో అయితే థమ్స్అప్ బాటిల్ ఇవ్వండి, మేము తాగము. పని వాళ్ళకి థమ్స్అప్ బాటిల్ తెచ్చి ఇచ్చినప్పుడు బాటిల్స్ ఉంటే అడిగి తీసుకున్నానండి మా తోడుకోళ్ళని అడిగి. అలా లిక్విడ్ పోసేసి కలిపేసేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ కలిపి తొలిపి దాంట్లో పోసి ఆ చిన్న బాటిల్లో కాసిన నీళ్ళు పోసి తొలిపి పోయి
అంతే కాదు, ఇది ఇంతే వస్తుంది.
ఈ డబ్బా ఇంతే ఉంచుదాం.
అప్పుడు చిన్న బాటిల్లో కూడా పోసి పెట్టుకుంటే సరిపోయిద్దిగా. ఈ చిన్న బాటిల్లో కూడా పోసి పెట్టుకుంటే సరిపోయిద్దిగా.
ఆ, ఆ.
తలుపు తీయగా నన్నే ఊరుకున్నాడు. వేసి ఒక్కసారి వచ్చింది.
రెండు బాటిల్ కలిపేసిందండి అమ్మ. ఇంకో బాటిల్ కలపాలి. ఇంకో బాటిల్ కూడా అలాగే కలిపేసుకోవాలి. చాలా రోజులు వచ్చిందండి, ఐదారు నెలల పాటు వచ్చింది. అంతేనండి కలిపే విధానం.
బకెట్లో పోయకుండా
ఆ లిక్విడ్ మొత్తం ఒక బకెట్లో వేసేసుకొని ఇన్ని లీటర్లని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కాకపోతే తేలిగ్గా ఏ బాటిల్కి ఆ బాటిల్ ఎక్కువ వాటర్ పోయకోకుండా రెండు లీటర్ల బాటిల్ కలిపి పోసుకుంటున్నామండి మేము.
తేలిగ్గా
ఇలా అయితే తేలికండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మూడు బాటిల్స్ కలిపేస్తే సరిపోద్ది. గిల కొట్టాలండి. అలా పోసేసి కొంచెం వెళ్తగా పోసేసి గిల కొట్టుకోవాలి. చాలా రోజులు వచ్చింది. మా హాల్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, వాసన గుమాయించి కొడుతుందండి. ఫ్లవర్ కూడా మంచి వాసన బాగుందండి. వాటిలో కూడా పోసి
పారేద్దాం. ఈ బాటిల్ ఎందుకు? ఇది ఇదన్నీ కలిపి
చిన్న చిన్న బాటిల్ పోసి పెట్టుకుంటే అంత పెద్ద బాటిల్ పోసేటప్పుడు కింద పోయిద్ది కదా. చిన్న బాటిల్ పోసి పెట్టుకొని వాడుకుంటే సరిపోతుంది.
ఇంట్లో బకెట్లో పోస్తే పోయిందాము. మూడు మూడు రకాలు ఉంది. బకెట్లోనే ఏంటంటే మనం
దీనికైతే బకెట్ కావాలంటండి, కంపల్సరీగా బకెట్లో కలపాలంటండి సోప్ ఆయిల్కి.
ఎంతసేపు
ఎందుకు అవసరం ఆ టబ్బులను కలిపేసి.
పెట్ట.
ఇదిగోండి త్రీ బాటిల్స్ కలపడం అయిపోయిందండి. మా వాసన వస్తుందా లేదా, ఒక్కో దాంట్లో ఒక్కో రకంగా ఉందంటుంది. ముక్కు పెట్టి వాసన చూస్తుంది మా అమ్మ.
ఒక్కో దాంట్లో ఒక్కో బాటిల్లో ఒక్కో ఫ్లేవర్ ఉందంట. ముక్కు పెట్టి వాసన చూస్తుంది అమ్మ. మూడు బాటిల్స్ కలపడం అయిపోయిందండి. ఆగా కర్రతో కలపాలా. సబ్బాయిలు కలుపుతున్నామండి.
కత్తిరి మంచిది.
ఒక్కో ప్యాకెట్కి ఐదు లీటర్ల నీళ్ళు కలపాలి.
ఐదు లీటర్లు
అయితే మేము రెండు లీటర్ల నీళ్ళకే కలుపుతున్నామండి. మూడు లీటర్ల నీళ్ళకే కలుపుతున్నామండి. మేము
మూడు కాదు రెండే.
రెండు లీటర్లే కలుపుతున్నామండి. అప్పుడు కొంచెం కొంచెం వాడుకుంటే సరిపోయిద్దండి.
నెక్స్ట్
అమ్ముకునే వాళ్ళైతే ఎక్కువ వాటర్ వేసి కలుపుతా అమ్ముకుంటారు కలిపేసి. మనం మనకి ఇంట్లోకే కదండి, అందుకే తక్కువ వాటర్ పోసి కొంచెం కొంచెం జాగ్రత్తగా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ కరెక్ట్ కలపాలి.
తేపన్నాడు
ఇగోండి ప్లాస్టిక్ కర్రతో కలపాలంటండి. పాత బాటిల్ ఉందండి, వాటర్ బాటిల్, ఆ బాటిల్తో కలుపుతున్నామండి. సబ్బాయిలు అండి ఇది, అంట్లు కడుక్కునే సబ్బాయిలు. ఇప్పుడు వేసిందేమో దాంట్లో యాసిడ్ అండి.
కాస్టిక్ సోడా అంటే ఏది వీటిలో?
నెక్స్ట్ ఏమో ఈ ప్యాకెట్ కలపాలండి.
కాస్టిక్ సోడా
ఆ తర్వాత నెక్స్ట్ ఏమో ఇది కలపాలండి.
ఇది కూడా కలుపుతావా?
అమ్మ అదే కత్తి
ఇది కూడా ఉంది.
అమ్ముకునే వాళ్ళైతే ఎక్కువ వాటర్ కలిపేసేసి లాభం కోసం అని చెప్పేసి కలుపుతారండి.
తెలవనోడు కూడా అంతే తెలవనోడు కూడా కలుపు.
ఒక ప్యాకెట్ ఐదు లీటర్లు కలుపుకోవాలి, కానీ మనం మన ఇంట్లోకే కదండి, అందుకే రెండు లీటర్లన్నరక ఏమో కలుపుతుందండి అమ్మ. అప్పుడు రెండు మూడు స్పూన్లు వేసి వాడుకునేది ఒక స్పూన్ వేసి వాడుకుంటే సరిపోతుంది. అంట్లు కూడా చాలా తలతల కొత్త వాటర్లే మెరిసిపోతాయి అంటండి ఈ లిక్విడ్ వేసి వాడుకుంటే అంట్లు.
తెలవనోడు చేస్తున్నా తెలిసినోడు పర్వాలేదు.
తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఇలా కలిపేసి ఒక బాటిల్లో పోసుకుంటే సరిపోతుందండి, రెండు బాటిల్లోకి.
ఒక అరగంట ఉంచాలి.
అట్లా కలిపేసిన తర్వాత ఒక అరగంట సేపు ఉంచాలంటండి. ఆ మిగతా ప్యాకెట్లు కూడా కలిపిన తర్వాత ఒక అరగంట సేపు ఉంచిన తర్వాత అడుగున మడ్డల్లో తేరుకుంటుందంటండి. ఆ పైపు ఏదంతా వాటర్ బాటిల్లో పోసేసి ఆ మడ్డి పారేయాలంటండి. అదండి ప్రాసెస్.
ఇది కలపాలి నెక్స్ట్. నెక్స్ట్ కలపాల్సింది యాభై గ్రాములు. యాభై గ్రాములు తెలీదు పెద్ద.
న్యూస్ పేపర్ తీసుకొని డబ్బాతో నీళ్ళు చేయగలుగుకుంటారు. మరి చెయ్యి అవట్లా మళ్ళీ యాసిడ్ అంటున్నాం అసలు.
యాసిడ్ వరకే కలిపిందండి అమ్మ. వాటర్లో కలిపేసి వాటర్ బాటిల్తో కలిపేసింది.
తొందరగా
నెక్స్ట్ ఏమో
ఇంకో నీళ్ళు పేపర్.
ఇదిగోండి, ఒక ప్యాకెట్కి నీరు ఐదు లీటర్లు, యాసిడ్ స్లరీ రెండు వందల యాభై గ్రాములు, ప్లాస్టిక్ కాస్టిక్ సోడా యాభై గ్రాములు, సోడియం సల్ఫేట్ వంద గ్రాములు అండి. తయారు చేయు విధానం: ఒక బకెట్లో ఐదు లీటర్ల నీళ్లు పోసి దానిలో యాసిడ్ వేసి ప్లాస్టిక్ కర్రతో కలపాలండి. తర్వాత కాస్టిక్ సోడా కలిపి దానిలో సోడియం సల్ఫేట్ వేసి కలపాలి. దీనిని ఒక అరగంట సేపు పక్కన పెట్టాలి. అడుగున తెల్లటి స్లడ్జీ వచ్చిందంటండి.
ఇంకోటి రా, ఇంకోటి ఇలా పది.
పైన ఫైవ్ లీటర్స్ లిక్విడ్ మాత్రమే తీసుకొని క్రింద ఉన్న స్లడ్జీని పారవేయాలంటండి.
అక్కకి
ఇదండి ప్రాసెస్.
అడుగు మడ్డి ఎంతరా?
దీని
మెయిన్ రోడ్డు లాలాపేట గుంటూరులో అంటండి ఇది అమ్మేది.
ఒక అరగంట.
రామ బ్రహ్మం రామబ్రహ్మం ట్రైన్. వంద రూపాయలండి. నాలుగు వందల గ్రాములు మొత్తం కలిపి వెయిట్. ఎంఆర్పి రేటు వంద రూపాయలు. ఎంత తీసుకున్నారమ్మా?
ఒక్కోటి డెబ్బై.
ఇది వంద రూపాయలు ఎంఆర్పి రేటు ఉందండి, కానీ డెబ్బై రూపాయలు తీసుకున్నారంటండి. ఆరు నెలలు వచ్చిద్దా?
జాగ్రత్తగా వాడుకున్నాడు.
జాగ్రత్తగా వాడుకుంటే ఆరు నెలలు వచ్చిద్దంటండి ఆ రెండు ప్యాకెట్లకి.
లేదంటే నాలుగు నెలలు.
లేదంటే నాలుగు నెలలు వచ్చిద్దంటండి. సబ్బులు ఎన్ని కొంటున్నామండి? డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు అంటే నూట నలభై రూపాయలండి.
దీంట్లో ముంచకుండా
నూట నలభై రూపాయలు.
గోపం జాగ్రత్త.
అబ్బబ్బబ్బా అబ్బా.
సఫ్లర్ సల్ఫర్ యాసిడ్ యాసిడ్ అంటండి ఇది.
సోఫాయిల్
ప్యాకెట్లు మొత్తం వేసేసారా?
అమ్మా ఉందా?
ఇదిగోండి, నురగొచ్చేస్తుంది.
రూపాయి
పది లీటర్లు నీళ్ళు పోయాలండి, కానీ ఐదు లీటర్లు నీళ్ళ రెండు లీటర్లు రెండు మూడు లీటర్లు ఉంటాయిలేమో సుమారు పోసామండి.
సుమారు పోసి
రెండు లీటర్లు అనుకున్నాం, మూడు లీటర్లు కలిపాము. మూడు లీటర్లు ఉంటాయి. పది లీటర్లకి మూడు లీటర్లు పోసామండి.
కొంచెం కొంచెం వేసుకోవచ్చు. కట్టేసి అంట్లు ఎక్కువ ఉంటే కట్టేసి దాంట్లో నీళ్ళు పోసి తోముకుంటామే.
ఒక స్పూన్ వేసేసుకొని కొంచెం వాటర్ కలిపేసుకొని వాడుకుంటే సరిపోయిద్ది.
లేదంటే రెండు అంట్లు ఎక్కువ ఉంటే రెండు స్పూన్లు వేసి వాటర్ కలపాలి.
కానీ అంట్లు మాత్రం కొత్తగా మెల్లమెల్ల మెరిసిపోతాయి అంటండి. ఆ బాటిల్ కూడా అట్లా మెరవాలనే పాత బాటిల్ పెట్టారండి, దాంతో తిప్పమన్నాను. గ్రేవీ అలా వచ్చేస్తుందండి తిప్పుతుంటే నొరగా స్మెల్ మాత్రం భలే వస్తుందండి వాసన. సోప్ ఆయిల్ ఫ్లేవర్ వచ్చేస్తుంది, సోప్ ఆయిల్ వాసన. అట్లా బాగా కలపాలంటండి. బాగా కలిపి అరగంట సేపు తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత పైదంతా తీసి డబ్బాలో పోసుకుంటే అడుగున మడ్డల్లో వచ్చిద్ది.
ఇప్పుడు
ఆ మడ్డి తీసేసి పారేయాలండి, అంతేనండి.
వాళ్ళు అమ్మేవాళ్ళు రేట్ ఎక్కువ. మనం తయారు చేసి
గ్లౌజ్
అమ్మే వాళ్ళైతే ఎక్కువ వాటర్ పోసేసి యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి అమ్ముతారు.
ఒక బాటిల్ లీటర్ బాటిల్
మనం ఇంట్లో కాబట్టి తక్కువ వాటర్ పోసుకున్నామండి.
లీటర్ బాటిల్ యాభై అమ్ముతారు.
చుట్టూరు పోయి
మా బాబు ఏమో వాళ్ళ ఐదు లీటర్ అయిపోయిందండి. పప్పు గుత్తితో పప్పు తిప్పేసినట్టు తిప్పేసిందండి ఇప్పుడు దాకా మా అమ్మ బాటిల్తో. ప్లాస్టిక్ కర్రతో తిప్పాలని తీసి పక్క పెట్టేస్తే సరిపోయిద్దిగా.
వెళ్తే
నిన్నల్లా మా ఇల్లు సైలెంట్గా ఉందండి, వాళ్ళ పిల్లలు వచ్చేసారు. ఇగోండి phenyl డబ్బాలు మూడు డబ్బాలు కలిపేసి పెట్టామండి. తెల్లగా మల్లెపువ్వల్లే ఉన్నాయండి. చూడండి ఎలా ఉందో.
Few moments later.
అరగంట అయిన తర్వాత పోస్తున్నామండి.
అయ్యి కట్ట పైకను పక్కకను.
అరగంట అయిన తర్వాత పోయాలన్నాను కదండి. అరగంట అయిన తర్వాత సోపు లిక్విడ్ పోస్తున్నామండి. చూడండి చిక్కగా ఉంది సోప్ లిక్విడ్, బాగా చిక్కగా ఉంది. గ్రేవీ ఎలా ఉంది చూడండి. ఈ రెండు స్పూన్లు వేసుకునేది ఒక స్పూన్ వేసి వాడుకుంటే చాలా అంట్లు కడగచ్చండి.
ఒక ప్లేట్ చేద్దాం ప్లేట్లో పెట్టు అయ్యా.
ఇదిగోండి ఒక బాటిల్ నిండిపోయింది, ఇంకో బాటిల్ పోతున్నాము. ఇదిగోండి థమ్స్అప్ బాటిల్ రెండు లీటర్ల బాటిల్కి రెండు బాటిల్ పోసామండి. కొబ్బరి బొండ బాటిల్ రెండు బాటిల్ కను, థమ్స్అప్ బాటిల్ లేకపోతే చాక్లెట్ డబ్బా ఉంటే చాక్లెట్ డబ్బా పోసామండి. లిక్విడ్ ఒక్కో ప్యాకెట్ వచ్చేసి డెబ్బై రూపాయలు అంటండి. నూట నలభై రూపాయలు అయినాయి రెండు ప్యాకెట్లు. అయితే నూట నలభై రూపాయలు అయితే ఏడెనిమిది నెలలు వచ్చిందండి దగ్గర దగ్గరగా. కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. బాగా గ్రేవీగా ఉందండి, చిక్కగా ఉంది.
సూపర్.
సోప్ ఆయిల్ అండి ఇది. చూడండి మీకే చూపిస్తాను ఎంత చిక్కదనంగా ఉందో.
అమ్ముకునేవాడు ఎట్లా?
ఇదిగోండి ఇట్లా గ్రేవీగా ఉందండి. ఒక అర స్పూన్ వేసుకుంటే చాలా అంట్లు కడుక్కోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోల కోసం. రెండు లీటర్ల బాటిల్, రెండు లీటర్ల బాటిల్, మూడు రెండు ఆరు, ఆరు లీటర్లు ఈ రెండు బాటిల్ అయినాయండి. సరే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.